హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. మెగా డిఎస్సికి సిద్ధం మంత్రి సవిత. వైసీపీలా దగచేయమని స్పష్టీకరణ. బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో డిఎస్సికి ఉచిత శిక్షణ. గుంటూరులో లాంఛనంగా ప్రారంభించిన మంత్రి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత ప్రభుత్వం మాదిరి దగా డిఎస్సి అమలు చేయం. సూపర్ సిక్స్లో భాగంగా మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై నలభై ఏడు పోస్టులు భర్తీకి సిద్ధంగా ఉన్నాం అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. గుంటూరు రాజాగారి తోటలోని బీసీ స్టడీ సర్కిల్ను శనివారం సందర్శించి డిఎస్సి అభ్యర్థులకు ఉచిత శిక్షణను ప్రారంభించారు. అనంతరం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, రాష్ట్రంలో బీసీ స్టడీ సర్కిళ్ల ద్వారా డిఎస్సి అభ్యర్థులకు సమర్థవంతమైన శిక్షణ ఇచ్చే బృహత్తర కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందన్నారు. తాజా డిఎస్సి శిక్షణ కోసం నాలుగు పాయింట్ యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసిందని, రాష్ట్రంలోని ప్రతి జిల్లా నుంచి రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై మంది చొప్పున మొత్తం ఐదు వేల ఏడు వందల ఇరవై మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అభ్యర్థులకు అరవై రోజుల శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపి తెలిపారు. త్వరలో ఆన్లైన్ ద్వారా మరింత మందికి డిఎస్సి శిక్షణ అవకాశం కల్పించనున్నట్లు తెలిపారు. ప్రతి జిల్లాలో బీసీ స్టడీ సర్కిళ్లకు సొంత భవనం ఏర్పాట్లు చేస్తామన్నారు. స్టడీ సర్కిల్ ద్వారా సివిల్ కోచింగ్, ఎస్ఎస్సి, Railway ఉద్యోగులకు గ్రూప్ పరీక్షలకు శిక్షణ ప్రారంభించనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో గౌడ కార్ గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, ఎమ్మెల్సీ లక్ష్మణరావు, యేసురత్నం, బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ పోలా భాస్కర్ పాల్గొన్నారు. మరి ఒక వార్త చూసినట్లయితే, ప్రాథమికోన్నత పాఠశాల విధానం కొనసాగించాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పాఠశాలల విధానంలో ప్రాథమిక ఉన్నతతో పాటు ప్రాథమికోన్నత విధానాన్ని కొనసాగించాలని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య ఏపీటీఎఫ్ అధ్యక్ష కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి కోరారు. పాఠశాల విద్యలో నూట పదిహేడు జీవో రద్దు చేసి సవరణ చేసే క్రమంలో ఈ ప్రతిపాదనను పెట్టారని శనివారం ప్రకటనలో పేర్కొన్నారు. అదేవిధంగా పాఠశాలల్లో అపార్ నమోదు ఒత్తిడికి గురిచేస్తుందని మరో ఏడాది పాటు గడువు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. మరి ఒక వార్త చూసినట్లయితే, గ్రూప్ వన్ అభ్యర్థుల డిమాండ్లపై తగిన చర్యలు, షర్మిల డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గ్రూప్ వన్ అభ్యర్థుల డిమాండ్లను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రభుత్వాన్ని కోరారు. గ్రూప్ టూ డిప్యూటీ ఈవో పోస్టులను ఎంపికలో అనుసరించిన ఒకటి ఇష్టు వంద నిష్పత్తి విధానాన్నే గ్రూప్ వన్లో కూడా అనుసరించాలని ఎక్స్లో శనివారం పోస్ట్ చేశారు. ఎనభై తొమ్మిది పోస్టులకు ఒకటి ఇష్టు యాభై నిష్పత్తిలో అనుసరిస్తే నాలుగు వేల నాలుగు వందల యాభై మందికి అవకాశం లభించిందని, ఒకటి ఇష్టు వంద నిష్పత్తి అనుసరిస్తే ఎనిమిది వేల తొమ్మిది వంద ఎనిమిది వేల తొమ్మిది వందల మందికి అవకాశం దక్కుతుందని చెప్పారు. గ్రూప్ టూ, గ్రూప్ వన్ పరీక్షల మధ్య సమయం తక్కువగా ఉండడం, సిలబస్ మధ్య వ్యత్యాసం, కొత్త సిలబస్ అని చెప్పినప్పటికీ పాత సిలబస్లోనే పరీక్షలు నిర్వహించడం వంటివి కారణాలతో నష్టపోతున్నామని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారని తెలిపారు.